చేస్తాము యాభై యాభై హోల్సేల్
ఎడం పక్క ఎడం పక్క
వినాయకుడు హోల్సేల్ హోల్సేల్
యాభై రూపాయలు
ఫోన్ అమ్మకి
సేవ చేస్తాను తల్లి.
సంస్థ ద్వారా జై గణేశాయ నమః. గోసేవ సంరక్షణ సంస్థ ద్వారా గోసేవ సంరక్షణ సంస్థ ద్వారా గోమార్ట్ ఉత్పత్తులు మేము అనేక రకాల ఉత్పత్తి చేస్తున్నాము. అందులో ఆవు పేడ విగ్రహము, వినాయక బొమ్మ ఒకటి. దీనిలో ఆవు పేడ మరియు పేస్ట్ కోసం చింతగింజల పొడి మాత్రమే ఉపయోగిస్తాము. న్యాచురల్గా మనం ఉపయోగించి దీంట్లో ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా వాతావరణం పొల్యూషన్ కాకుండా కాపాడడానికి మాత్రమే ఇది మనము చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆవుపేడ వినాయకుడు ఉపయోగించండి. ఈ ఆవుపేడ వినాయకుడు ఇంట్లోనే మనము నిమజ్జనం చేసుకోవచ్చు. ఒక తొట్టులో కానీ ఒక బుట్టలో కానీ వేస్తే కరిగిపోతుంది. దాన్ని తులసి చెట్టుకు కానీ లేదంటే మన ఇంట్లో పెరటి చెట్లకు కానీ వేసుకోవచ్చు. ఇది చాలా ఉత్తమమైన మార్గము. పొల్యూషన్ లేకుండా, ఎటువంటి కెమికల్ లేకుండా, రంగులు లేకుండా ఉపయోగించబడినది. దీన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించి వాతావరణాన్ని అలాగే వాతావరణ కాలుష్యాన్ని నియంత్రించాల్సిందిగా కోరుకుంటూ మనవి చేసుకుంటున్నాం. జై గణేశాయ నమః.
ఓం నమస్తే.